బ్యాక్టీరియా వల్ల సంక్రమించే స్క్రబ్ టైఫస్ వ్యాధి ప్రాణాంతకమైంది కాదని గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ యశస్వి రమణ అన్నారు. ప్రజలు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. స్క్రబ్ టైఫస్ వ్యాధిగ్రస్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఆయన తెలియజేశారు. ఈ వ్యాధితో బాధపడుతున్న వారికి గుంటూరు జీజీహెచ్లో మెరుగైన చికిత్స అందజేస్తున్నామని చెబుతున్న G.G.H సూపరింటెండెంట్ యశస్వి రమణతో మా ప్రతినిధి వీరాంజనేయులు ముఖాముఖి.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో స్క్రబ్ టైఫస్ పాజిటివ్ కేసుల సంఖ్య పెరగడం కలకలం రేపుతుంది. ఇటీవల పల్నాడు జిల్లాలో 4 కేసులు నమోదు కాగా అందులో ఇద్దరు చనిపోవడం తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది. ఈ నేపథ్యంలో గుంటూరు జీజీహెచ్లో ఈ స్క్రబ్ టైఫస్ వ్యాధి బాధితులకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. జీజీహెచ్లో దాదాపు 7-8 కేసులు ఉన్నాయి. ఈ స్క్రబ్ టైఫస్ వ్యాధి ఈ కేసులకు సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ వ్యాధి లక్షణాలు ఏంటి తదితర వివరాలు చెప్పేందుకు మనతో G.G.H సూపరింటెండెంట్ రమణ యశస్వి గారు ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ స్క్రబ్ టైఫస్ వ్యాధి లక్షణాలు ఏంటి, ఎలా సోకుతుంది?
నమస్తే. ఈ స్క్రబ్ టైఫస్ అనేది ఒక బ్యాక్టీరియా. మొన్న మనకి మెలియోడోసిస్ వచ్చినట్లేను ఇప్పుడు ఇది వచ్చింది. అయితే ఇది ఎక్కువ కేసులు నమోదు అవటం వల్ల మన చుట్టుపక్కల డిస్ట్రిక్ట్స్లో, మనకి ఆంధ్రప్రదేశ్లో అన్ని డిస్ట్రిక్ట్లో నమోదైంది. మన పల్నాడు డిస్ట్రిక్ట్లో కూడా అవ్వటము, గుంటూరు డిస్ట్రిక్ట్లో కూడా రావటము వల్ల మనకి కొంచెము మళ్ళీ అలార్మింగ్ అయింది సిచ్యువేషను. బట్ ఇది ప్రాణాంతకం కాదు, బ్యాక్టీరియల్ డిసీజ్ కాబట్టి యాంటీబయాటిక్స్ ఉంటాయి. ఇది ఎలా వస్తుందంటే మైట్ అనే ఒక క్రిమి, 8 కాళ్ళ చిన్న క్రిమి ఇది, మనకి నల్లిలాగానో లేక ఒక పెయిన్ లాగా ఉంటుంది ఇది. అది కుట్టినప్పుడు, దాని లార్వా కుట్టినప్పుడు, చిగ్గర్స్ అంటాం ఈ లార్వాని, అది కుట్టినప్పుడు ఇది ఆ బ్యాక్టీరియా శరీరంలోకి ఎంటర్ అవుతుంది. ఆ కుట్టిన చోట ఎస్కార్ ఫామ్ అవుతుంది. 1 సెంటీమీటర్ రేడియస్లో నల్లని ఒక మచ్చ ఫామ్ అయ్యి అది నొప్పి ఉండదు, దురద ఉండదు. అందుకని ఇది అన్ఐడెంటిఫైడ్గా పేషెంట్ కూడా నోటీస్ చేయలేడు. అయితే కుట్టిన తర్వాత 6 రోజుల నుంచి 11 రోజుల తర్వాత జ్వరం వస్తుంది. జ్వరంతో పాటు ఒళ్ళు నొప్పులు, దగ్గు ఇలా వస్తాయి. అది నార్మల్ జ్వరం అనుకొని వాళ్ళు, లేకపోతే కొంతమంది బయట టెస్టులు చేయించుకుని టైఫాయిడ్ అనో, మలేరియానో, లేకపోతే డెంగ్యూ అనో ఇలా వాళ్ళు మందులు తీసుకొని దాన్ని నెగ్లెక్ట్ చేసినప్పుడు ఏమవుతుంది, ఎస్పెషల్లీ షుగర్ పేషెంట్లో లేకపోతే ఇమ్యూనో కాంప్రమైజ్డ్ పేషెంట్లో, ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళల్లో ఇది కొంచెం ప్రాణాంతకం అవుతుంది. ఇది ఎట్లా, ఎక్కడ ఉంటుంది ఈ క్రిమి అంటే, ఇది ఉతకని దుప్పట్లలో, దిండ్ల గలీబుల్లో, దిండ్లల్లో ఉంటుంది. ఇది ఎస్పెషల్లీ వర్షాకాలంలో దాదాపు ఒక జూన్ నుంచి ఫిబ్రవరి దాకా బాగా తేమగా ఉంటుంది కాబట్టి ఇది మొక్కల మొదట్లో ఈ చిన్న చిన్న పొదలు లాంటి మొక్కల దగ్గర ఫార్మర్స్ మనకి మొక్కలు పనిచేసేటప్పుడు, అట్లాగే మనం ఇప్పుడు మిద్దె తోటలు వేస్తున్నారు అలాంటి చోట్ల, అలాగే చెప్పే కదా ఈ ఉతకని దిండు గలీబులు, దిండ్లు, దుప్పట్లు వాటిల్లో ఉంటుంది ఈ కుట్టేది. ఇది కుట్టిన తర్వాత ఈ బ్యాక్టీరియా మన శరీరంలోకి ఎంటర్ అవుతుంది. అంటే మలేరియా మీకు తెలుసు, మలేరియా దోమ కుడితే మలేరియా క్రిమి మన శరీరంలోకి ఎంటర్ అవుతుంది. సో ఏమవుతుందంటే ఇది ఆ స్పెసిఫిక్ మందులు ఇస్తేనే అది తగ్గుతుంది. ఇది జబ్బు, ఇది మందు అని తెలియగలగాలి. అప్పుడే దీన్ని మనం కంట్రోల్ చేయగలుగుతాం. సో ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎస్పెషల్లీ ఫార్మర్స్ పొలాల్లో పనిచేసేటప్పుడు కాళ్ళకి తొడుగులు వేసుకోవాలి. అలాగే చేతులకి ఇళ్లలో పనిచేసే వాళ్ళు ఎస్పెషల్లీ తోట పనిచేసేటప్పుడు ఈ చేతులు గ్లౌస్ వేసుకోవాలి. అట్లే పిల్లల్ని పెద్దవాళ్ళని పడుకోబెట్టేటప్పుడు కాళ్ళు చేతులు శుభ్రం బాగా కవర్ చేయాలి. ఇది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వచ్చినప్పుడు దీనికి టెస్టులు కూడా ఇక్కడ ఉన్నాయి. మన VDRL ల్యాబ్లో ఎలీసా టెస్ట్ చేసి IgM IgG antibodies ఇది ఈ ఎగనెస్ట్గా స్క్రబ్ టైఫస్ కనుక్కుంటాం. లేదంటే PCR test కూడా ఉంది. ఇది చేసినప్పుడు దీని రోగ నిర్ధారణ అవుతుంది. అయితే సింపుల్గానే దీని ట్రీట్మెంట్, దీనికి ఎజిత్రోమైసిన్, డాక్సిసైక్లిన్ 2 వారాలు ఇస్తే సరిపోతుంది. మన దగ్గర దీని స్పెషల్ వార్డు కూడా పెట్టాము. ఇప్పుడు మనకి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్న పేషెంట్లు 8 మంది ఉన్నారు. మొత్తం 11 పేషెంట్లు అడ్మిట్ అయ్యి 3 డిశ్చార్జ్ అయ్యారు. సో ఇలా మనకి ఇక్కడ ప్రత్యేకమైన ట్రీట్మెంట్ ఉంది, ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయి. మనం బెడ్ ఇచ్చి ఫ్రీగా ఉచితంగా వీళ్ళకి వైద్యం ఇచ్చి వీళ్ళని చక్కగా చూడొచ్చు. వీళ్ళకి ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలి, అభద్రతా భావంతో ఉండొద్దు, భయపడొద్దు. ఇది ఎందుకంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి సోకదు. అయితే దీనికి వ్యాక్సిన్ లేదు. చాలామంది ఫోన్లు చేసి వ్యాక్సిన్ ఉందా సార్ దీనికి అని అడుగుతున్నారు. దీనికి వ్యాక్సిన్ ఉండదు, యాంటీబయాటిక్ వేస్తే సరిపోతుంది.
చెప్పండి, ఈ స్క్రబ్ టైఫస్ వ్యాధి బారిన పడ్డ వారికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళు త్వరగా కోలుకోవటానికి?
ఇది వెంటనే జ్వరం వచ్చినప్పుడు తగ్గకపోతే ఖచ్చితంగా హాస్పిటల్కి వచ్చి చూపించుకోవడం మంచిది. ఎక్కువ కేసులు నమోదవుతున్నాయి కాబట్టి, వర్షాకాలం కాబట్టి, తేమ ఉండే కాలం కాబట్టి వీళ్ళు ఈ టైంలో ఈ స్క్రబ్ టైఫస్ ఏమైనా అనుమానంతో డాక్టర్ దగ్గరికి వెళ్తే మంచిది.
ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచి కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా జీజీహెచ్కే వస్తూ ఉంటారు, ఎస్పెషల్ ఈ స్క్రబ్ టైఫస్ వ్యాధి బాధితులు. అందుకు అనుగుణంగా మన దగ్గర ఏర్పాట్లు ఉన్నాయా?
వీటికి అన్ని ఏర్పాట్లు చేశాము. చెప్పాను కదా, ఇప్పుడు మనకి 8 మంది ఉన్నారు. ఇప్పుడు వీళ్ళకి ప్రత్యేక వార్డు కూడా తయారు చేస్తున్నాము. వీళ్ళని బాగా ఇబ్బందిగా ఉన్న వాళ్ళని ఐసీయూలో పెట్టాము. అయితే ఎవరికి ఉన్న వాళ్ళు ప్రాణాంతకంగా ఏం లేదు. వీళ్ళకి మనకి అదే మన సామాన్య ప్రజానికి మేము చెప్పాము, ఇక్కడ రూపాయి ఖర్చు లేకుండా మీకు ఇది ఇక్కడ ఇన్వెస్టిగేషన్స్ దొరుకుతాయి, మందులు దొరుకుతాయి, ఇక్కడ మనం బెడ్ సౌకర్యం కూడా ఇస్తాం కాబట్టి అందరూ కూడా వీటిని ఉపయోగించుకోండి అని చెప్తున్నామండి. Thank you.
Scrub typhus వ్యాధి అనేది చాలా సాధారణమైన వ్యాధి అని, అదే ఎలాంటి ప్రాణాంతక వ్యాధి కాదని చెప్పి కూడా వైద్యులు చెప్తున్నారు. అయితే తగు జాగ్రత్తలు తీసుకుంటూ కనీస జాగ్రత్తలు పాటిస్తే ఆ వ్యాధి నుంచి పూర్తిగా బయటపడొచ్చని, అందరూ సురక్షితంగా ఉండొచ్చని కూడా సూపరింటెండెంట్ రమణ యశస్వి గారు చెప్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Guntur.